ఓం నమః శివాయ. కార్తీక పురాణము 11వ అధ్యాయము ప్రారంభం. జనక మహారాజు ఈ కార్తీక మాస మహత్యం గురించి చెప్పుచున్నారు కదా, దీని గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. ఈ మాసంలో విష్ణుమూర్తిని అవిసె పూలతో పూజించిన వారికి చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలితం కలుగుతుంది. అలాగే పురాణ పఠనం చేసిన వినిన అటువంటి వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. దీని గురించి ఒక బ్రాహ్మణుని కథ చెప్తాను వినమని చెప్పి వశిష్ఠ మహర్షి చెప్తున్నారు. పూర్వకాలంలో కళింగ దేశంలో మందరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఇతరుల ఇంట్లలో పనిచేస్తూ అక్కడే భోజనం చేస్తూ మద్య మాంసాలకు అలవాటు పడి తిరుగుతూ ఉండేవాడు. అలాగే తక్కువ జాతి వారితో కూడా స్నేహం చేస్తూ స్నానం చేయక, దీపారాధన చేయక, ఆచారాలేవి పాటించకుండా దురాచారుడై తిరుగుతూ ఉండేను. అయితే అతని భార్య మాత్రం మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతివంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను అతన్ని దైవంగా భావించి విసుగు చెందకుండా అతనికి సకల మర్యాదలు చేశాను. పతివ్రత ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉండేది. మందరుడు ఇతరుల ఇంట్లో వంట చేసేయడమే కాకుండా ఇల్లు గడవక ఇంకా చిన్న వ్యాపారం కూడా చేశాను. దానివలన కూడా పొట్ట గడవకపోవడం వల్ల దొంగతనాలు చేస్తూ దారిన వచ్చేవారిని భయపెడుతూ వారి దగ్గర ఉన్న ధనాన్ని, వస్తువుల్ని తీసుకునేవాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడవి దారిని వెళ్ళిపోతుండగా అతన్ని భయపెట్టి అతని దగ్గర ఉన్న ధనాన్ని తీసుకుంటాడు. అయితే అక్కడికి ఇంకొక దొంగ వచ్చి ఆ బ్రాహ్మణుడిని అలాగే ఈ మందరుడిని కూడా చంపి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటాడు. పక్కనే గుహలో ఉన్న ఒక పులి చూసి, పక్కనే గుహలో నుంచి ఒక పులి వచ్చి ఎవరైతే ఈ దొంగ వీరి దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నారో అతన్ని పంజాతో కొట్టగా ఆ కిరాతకుడు కూడా పులిని కత్తితో పొడిచి చంపినం. పులి కొట్టిన దెబ్బకి కిరాతకుడు కూడా చనిపోయాడు. ఒకటే సమయంలో నలుగురు కూడా చనిపోయి నరకానికి వెళ్ళి అనేక బాధలు అనుభవిస్తూ ఉండేవారు. మందరుడు చనిపోయిన నాటి నుంచి అతని భార్య మాత్రం నిత్యము హరినామ స్మరణ చేస్తూ భర్తను తలుచుకొని దుఃఖిస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేది. కొన్నాళ్ళకి ఆమె ఇంటికి ఒక ఋషివర్యులు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని ఆవిడ గౌరవించి సకల మర్యాదలు చేసి పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ ఎవరూ లేరు. సదా హరినామ స్మరణ చేయడం తప్ప నాకు ఇంకా వేరే దిక్కు లేదు. ఇలా చేస్తూ జీవిస్తూ ఉన్నాను. నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బ్రతిమలాడుకుంటుంది. అయితే ఆ విషయం వినిన ఆ మహర్షి, అమ్మ, ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. ఈ రోజును నువ్వు వృధా చేసుకోకుండా ఈ రోజంతా దేవాలయంలో ఉంటూ పురాణాన్ని చదువుకుంటూ నీకు తగిన సేవ చేసుకుంటూ దేవాలయంలో నీవు నీ చేతులతో చేసిన వత్తిని ప్రమిదలో పెట్టి వెలిగించు అని చెప్పడంతో ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి దేవాలయం అంతా శుభ్రం చేసి గోమయంచే అక్కడ అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి 2 వత్తులు వేసి అక్కడ ప్రమిదలో పెట్టి అక్కడ కూడా దీపారాధన చేశాను.
అలా చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చెను. ఆ రోజు రాత్రి ఆలయంలో జరుగు పురాణ కాలక్షేపానికి కూడా వెళ్ళెను. ఆ రాత్రి అంతయు కూడా అక్కడ జరుగుతున్న పురాణ శ్రవణాన్ని వినింది. ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలంకి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలు గనక విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకొని పోయారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వల్ల కొంచెమైనా దోషముండును వలన మధ్య మార్గంలో యమలోకానికి తీసుకుని పోయిరి. అక్కడ నరకంలో మరొక ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, విష్ణుదూతలారా, నా భర్త మరొక ముగ్గురు కూడా నరకంలో బాధపడుతున్నారు. కాబట్టి నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరించండి అని వారిని వేడుకుంటుంది. దానికి ఆ విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులేవి చేయకుండా పాపాత్ముడై తిరిగేవాడు. ఇంకా రెండోవాడు కూడా బ్రాహ్మణుడే. అతను కూడా ధనాశచే వీళ్ళిద్దరినీ చంపి ధనాన్ని దోచుకున్నాడు. ఇంకా మూడోవాడు వ్యాఘ్రము. వీడు కూడా పూర్వము ద్రావిడ దేశంలో బ్రాహ్మణుడై జన్మించి అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా మద్యమాంసాలు తీసుకొని పాపాత్ముడై తిరిగాడు. అందుకే ఈ నలుగురు కూడా నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్రలను చెప్పాను. దానికి ఆమె విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరించండి స్వామి అని వేడుకొనెను. దానికి ఆ విష్ణుదూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేశావు కదా, ఆ ఫలమును ఆ వ్యాఘ్రానికి ఇవ్వవలెను. ప్రమిదలు చేశావు కదా, ఆ ఫలమును ఆ కిరాతకుడికి, పురాణం విన్నాం కదా, ఆ ఫలమును ఆ విప్రుడికి ఇవ్వు, వారికి మోక్షం కలుగుతుంది అని చెప్పాను. అందుకు ఆమె ఆమె చేసిన పుణ్యాన్ని వాళ్ళకి ధారపోస్తుంది. అలాగే ధారపోయగానే ఆమెతో పాటు నలుగురు కూడా విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో పురాణం వినడం వలన, దీపం వెలిగించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో విన్నావు కదా అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పుచున్నారు. ఇది కార్తీక పురాణము 11వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.